నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసా moana 2 మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినప్పుడు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ రివ్యూ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ఫస్ట్ మూవీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ఏంటంటే ఇది యానిమేటెడ్ మూవీ అనమాట, ప్లస్ ఆల్సో మ్యూజికల్. మన తెలుగు ఇండియన్ మూవీస్ లాగానే అక్కడక్కడ మ్యూజికల్ సాంగ్స్ వస్తాయి. అది కొంచెం మనకు రిలేట్ మనం కావచ్చు అనమాట, కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. కొన్ని సిచ్యువేషన్స్లో నాకు ఆ మ్యూజికల్ నచ్చదు, కానీ సాంగ్స్ అక్కడక్కడ మ్యూజికల్ ఉంటుంది అన్నమాట. మూవీ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే 1 hour 40 minutes ఉంది, కానీ గంటన్నరలో అయిపోతుంది. ఇంట్రో అవుట్రో అన్నీ కూడా తీసేస్తాయి. మూవీ ఏంటంటే మనకు ఆల్రెడీ పార్ట్ 1 ఉంది కదా, మోయనా ఏదైతే ఉందో దానికి సీక్వెల్ లాగా అనుకోవచ్చు moana 2. సో ఈమె స్టోరీ ఏంటంటే సింపుల్గా ఏం లేదు, వేరే ట్రైబ్స్ అంటే వీళ్ళలాగా వేరే వాళ్ళు ఎవరు ఉన్నారు అనేసి అయితే ఈమెకు తెలుస్తుంది. దాన్ని వెతుకులాడడం పోయే సిచ్యువేషన్స్లా వచ్చే సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని బాగా చూపించారు. సో దీంట్లో మెయిన్ కీ పాయింట్ ఏంటంటే యానిమేషన్ అనమాట. సో ఇది 3D animation movie కాబట్టి యానిమేషన్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఒక అప్డేట్ చేయడం మర్చిపోయింది ఏంటంటే జియో హాట్స్టార్లో కూడా ఈ మూవీ అవైలబుల్ ఉంది, OTTలో మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇది ఫ్యామిలీ ఫ్యాంటసీ అన్ని కేటగిరీస్తో పాటు వస్తుంది. You certification వచ్చింది కాబట్టి పిల్లలతో పాటు అందరితో పాటు చూడొచ్చు. ఇక్కడ కూడా వల్గారిటీ కానీ బ్లడ్ గోరీ సీన్స్ అనేవి చిన్న చిన్న ఫైట్ సీన్స్ ఉంటాయి, అది నార్మల్గా ఫిక్షనల్ ఫైట్ సీన్సే. ఇక్కడ కొన్ని ఎబిలిటీస్ లాగా ఫైట్ సీన్స్ లాగా కనిపిస్తాయి, అవి కూడా చాలా మంచిగా నచ్చినాయి. ఎప్పటిలాగానే కోడి కామెడీ సీన్స్ ఉంటాయి, ఆ కోడి కామెడీ సీన్స్ కానీ వాళ్ళ ట్రైబ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దాంట్లో కూడా బాగానే ఉంది. దీంట్లో మోయనలా గమనించింది ఏంటంటే వీళ్ళు కొంచెం హిందూయిజం నుంచి శంఖం ఊదడం ఏదైతే ఉందో దాన్ని ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకురా ఏందో తెలియదు, కానీ ఆ శంఖం ఊదే శబ్దం మాత్రం సూపర్గా అనిపించింది, మంచిగా ఊదుతుంది అనమాట. అండ్ ఇక్కడ విజువల్గా స్పెషల్ పవర్స్ ఉంటాయి కదా, అది చాలా బాగా చూపించారు అనమాట. సో అదొకటి. ఇంకోటి గాడ్లా ఒక అతను ఉంటాడు, అతనిది కానీ. అండ్ ఫైనల్గా నేనైతే మాత్రం మూవీకి 3 out of 5 stars ఇస్తాను. బట్ చాలా మంచిగా ఉంది అండ్ కొంచెం యూనిక్నెస్ అయితే తీసుకొస్తుంది. అదేందన్నా 3 ఎందుకు ఇచ్చినావు, యూనిక్నెస్ అంటున్నావు, అసలు ఎందుకు తక్కువ రేటింగ్ ఇచ్చినావు అనేసి అన్నారు. తక్కువ ఏంటంటే 3 కంటే 3 5 5 అట్లా ఎందుకు వేయలేవు, 3 ఎందుకు ఇచ్చినావు అంటే సింపుల్ రీజన్ ఏంటంటే పార్ట్ 1కి చూసుకుంటే పార్ట్ 2కి అంతగా బేస్ అనిపించదు. మీకు ఎక్కడ ఎంగేజింగ్ అనిపిస్తుంది అంటే కొన్ని సీన్స్ బాగుంటాయి, కొన్ని సీన్స్ అయితే సెన్స్ అనిపించాలి, అవసరమే లేదు కదా ఈ సీన్ ఎందుకు పెట్టిరా అనిపిస్తుంది. కొంత క్యారెక్టర్స్ కూడా ఎక్కువ వాల్యూ కూడా ఉండదు. మీకు ఎండింగ్లో ఆ క్యారెక్టర్కి అబ్బా దీనికి కూడా ఇంకొంచెం హైప్ ఇచ్చిండే బాగుండేది అన్నట్టు అనిపిస్తుంది. అండ్ కొబ్బరి చిప్పలు పెట్టుకునే క్యారెక్టర్స్కి వాళ్ళకి స్క్రీన్ టైం ఇంకొంచెం ఎక్కువ ఇచ్చేది అనిపించింది నాకు.
అండ్ ఫైనల్గా చూసుకుంటే ఎండ్ క్రెడిట్ సీన్ ఏదైతే ఉందో అది చాలా బాగుంది. థర్డ్ పార్టీకి సీక్వెల్గా అయ్యేటట్టు బాగా చూపించారు అన్నమాట. ఓవరాల్గా ఎంజాయబుల్ బై పిల్లలతో పాటు ఫ్యామిలీతో పాటు అందరితో చూసుకోవచ్చు. ఓటీటీలో అవైలబుల్ ఉంది, మీరు చెక్ చేసుకోండి. ఫైనల్గా ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ అనమాట. రివ్యూ నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.